హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju కిచెన్కి స్వాగతం అండి. ఈరోజు నేను చేపల కూర చేద్దాం అనుకుంటున్నాను. నెల్లూరు చేపల కూర అండి ఇది, నెల్లూరు చేపల పులుసు. తర్వాత కొంచెం ఫ్రై చేస్తున్నాను. నేను వన్ అండ్ హాఫ్ కేజీ తెప్పించాను. ఇవాళ ఫ్రెండ్స్ వస్తున్నారు భోజనానికి, అందుకని వన్ అండ్ హాఫ్ కేజీ తెప్పించి దాంట్లోంచి ఒక తొమ్మిది పీసులు ఇది ఫ్రై కోసం తీసుకున్నాను. మిగతా అంతా పులుసు చేస్తానండి. ఇది ఇది గిన్నె అందుకే అనమాట, దాని మసాలా అంతా కలిపాను కదా, అందుకే కొంచెం మసాలాగా కనపడుతుంది మీకు. దీంట్లో ఖాళీ పసుపు వేసుకున్నానండి. శుభ్రంగా కడిగి ఉప్పుతోటి నాలుగైదు సార్లు కడిగేసి నిమ్మరసం పిండుకున్నాను. తర్వాత కడిగేసుకొని ఉప్పు వేసి పెట్టుకున్నాను. తర్వాత దీంట్లోకి ఎట్లా గ్రేవీ చేస్తాను, నెల్లూరు చేపల పులుసు అంటే దాని స్పెషాలిటీ ఏంటి నేను చెప్తాను, ఓకేనా? ఇవైతే నేను ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేయడానికని అన్ని కలిపి పెట్టాను. దీని వీడియో తీయలేదండి, తర్వాత మళ్ళీ ఎప్పుడైనా తీస్తాను, కానీ బాగుంటుంది అలా చేసుకుంటే. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి మనం గ్రేవీ కోసము ఒకటి చేసుకోవాలండి. అదేంటో చూపిస్తాను. టమాటాలు అండి, టమాటాలు ఒక నాలుగైదు తీసుకోండి గ్రేవీ కోసము. అది ఇలా జాలి మీద పెట్టేసుకొని మనకు కాల్చుకోవాలన్నమాట. ఒక ఉల్లిపాయ ప్లస్ టమాటాలు కడిగేసుకొని ఇలా మంటకి కాల్చుకోవాలి. జాలి దాని మీద పెడితే మంచి కాలుద్ది. ఇలా మొత్తము బ్లాక్ అవ్వాలి, టమాటాలు కూడా బ్లాక్ అవ్వాలి. అప్పుడు లోపల మంచి ఉడికినట్టు అవుతుంది. వెనకటికి నిప్పులలో కాల్చుకునే వాళ్ళు కదా, ఇప్పుడు మనకు నిప్పులు లేవు కాబట్టి మంట కాల్చుకోవాలి. ఇది కాలిన తర్వాత నేను చూద్దాము. చూడండి, ఇవి కాలి మంచిగా ఇట్లా నల్లగా అయిపోయినాయండి, కాలినాయి. ఇప్పుడు నేను దీన్ని తీసుకొని ఒక చల్లని నీళ్ళల్లో ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని అందులో వేసుకోండి. నేను స్టవ్ బంద్ చేస్తున్నాను. టమాటాలు కూడా అయిపోయినాయండి, వీటిని కూడా తీసేసుకుందాం. ఒక ఐదు నిమిషాలు మనం నీళ్ళలో వేస్తే ఆ పొట్టంతా నల్లదంతా పోతుంది, ఈజీగా మనం తీసుకోవచ్చు, ఓకేనా? ఇప్పుడు చేపల పులుసులోకి మసాలా తయారు చేసుకుందామండి. చేపల మసాలా అంటారు కదా, ఒక టీ స్పూను ఆయిల్ వేసుకోండి, కొంచెమే. గిన్నె వేడెక్కుతుంది, ఆయిల్ కూడా వేడెక్కుతుంది. ఇది ధనియాలు ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి, కొంచెం ఎక్కువనే ధనియాలు, టేబుల్ స్పూన్ కంటే కొంచెం. ఇది జీలకర్ర టీ స్పూన్ ఉంది, మెంతులు పావు టీ స్పూన్ ఉన్నాయి. ఇవన్నీ వేసుకొని మనం వేయించుకోవాలి. దోరగా వేయించుకోండి, మరీ మార్చుకోవద్దు.
చూడండి, తీసేసాను నేను. అవి వేగిన తర్వాత మిక్సీ జార్లో వేసుకున్నాను వీటిని. ఇది మంచిగా మెత్తని పొడి కావాలండి. కొన్ని నీళ్ళు వేసుకొని అయినా మీరు ముద్దలాగా చేసుకోవాలి, కానీ మెత్తగా ఉండాలి. దీంట్లోకి ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయలు వేసుకోండి. ఇవి అన్నీ కలిపేసుకొని మనం కొన్ని నీళ్ళు వేసుకొని మెత్తని పేస్ట్ చేసుకుందాం. చూడండి, నేను చింతపండు ఇంత తీసుకున్నాను. ఎందుకంటే దీంట్లో టమాటాలు వేస్తాము, మామిడికాయ వేస్తాము, చింతపండు పులుసు కూడా వేస్తాం కాబట్టి అచ్చంగా చింతపండు పులుసు వేస్తే ఎక్కువ పడుతుంది. ఇవన్నీ వేస్తున్నాం కాబట్టి చింతపండు తక్కువ పడుతుంది. దీన్ని కడిగేసి నానబెట్టుకుంటాను. పేస్ట్ మెత్తగా చేసుకున్నానండి జీలకర్ర మెంతులది. ఇప్పుడు దీంట్లోకి మనం ఉడికించుకున్న కాల్చుకున్నాం కదా ఉల్లిపాయను వేసుకోండి. తర్వాత ఈ టమాటాలు కూడా మనం మొత్తం నల్లదంతా తీసాను, ఉల్లిపాయది కూడా మొత్తం తీసి ఇవన్నీ కూడా కలిపి మనం పేస్ట్ చేసుకుందాం. ఒకటి వేసిన తర్వాత ఒకటి వేసుకొని పేస్ట్ చేద్దామండి. నేను ఈ గిన్నెలో వండుతానండి. దీంట్లోకి నేను ఇవి వేసేసుకుంటున్నాను చేపలు. తర్వాత ఇప్పుడు మిక్సీ పట్టుకుంది ఉంది కదా, అదంతా వేసుకోవాలి. మెత్తని పేస్ట్ అండి ఇది. దీంట్లోకి కారము సరిపడినంత కారం అండి. పులుసు ఎక్కువ ఉంది కాబట్టి రెండు టీ స్పూన్లు పడతాయి. ఇది చాలా కారంగా ఉంది, చూసుకొని వేసుకోవాలి మనం. నిండుగా టీ స్పూన్ వేస్తున్నాను ఉప్పు, తర్వాత చూసుకొని వేసుకుందాము. హాఫ్ టీ స్పూన్ పసుపు అండి. ఇది మొత్తం కలిపేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మనం చింతపండు పులుసు కూడా పోసుకోవాలి. తీసి పెట్టా నేను. ఇవన్నీ కలిపేసుకోండి. చిక్కగా ఉంది కదా, ఇప్పుడు నీళ్ళు పడతాయి, నీళ్ళు వేసుకోవాలి. చూడండి, దీనికి సరిపడా నీళ్ళు పోసుకోండి. ఉడకాలి కదా మనకి ముక్కలు, ఉడికిన తర్వాత మనకి చిక్కగా కావాలి. అందుకని ఇప్పుడు నీళ్ళు పోసి పెట్టుకుంటే మనం చిక్కదనం చూసుకొని బంద్ చేసుకోవచ్చు. ఇలా ఉండాలి. ఇప్పుడు మీరు రుచి చూసుకోండి, ఉప్పు కారాలు ఎలా ఉన్నాయో. బాగుందండి. కొంచెం సాల్ట్ పడుతుంది, వేస్తా నేను. నేను స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం చేపలు అన్నీ కలిపాం కదా, దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది నాకు. ఇప్పుడు ఇందులోకి నూనె వేసుకోవాలండి. ఒక నాలుగు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోండి. మీరు ఇంకా కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, నేను కొంచెం తక్కువ వేస్తాను. ఇంకో రెండు టేబుల్ స్పూన్లు, మీరు ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు నేను మీడియంగా మంట పెట్టుకున్నానండి. స్టవ్ పడిందండి, నాలుగు టీ టేబుల్ స్పూన్ల నూనె పడింది ఈజీగా. ఇప్పుడు దీన్ని ఉడకనిద్దామండి. ఒకసారి అంతా కలిపేసుకోండి.
నెల్లూరు చేపల పులుసు అంటే మనము తెలంగాణలో చేసినట్టుగానే అదే మసాలాను వాళ్ళు పొడి చేసి వేస్తారండి. పొడి చేసి కూడా వేసుకోవచ్చు, వాళ్ళు లాస్ట్లో వేస్తారు. మనమేమో ఇలా చేసుకుంటాము. ఇలా చేసుకుంటే ఆ పులుసులోకి ఆ మసాలా బాగా ఉడికి మంచి ఫ్లేవర్ ఉంటుంది. లాస్ట్లో వేసుకుంటే అంత ఫ్లేవర్ దిగదని నా ఉద్దేశము. ఒక్కొక్కరి ఇష్టము. నేనైతే ఇలానే చేస్తానండి. నెల్లూరు చేపల పులుసు మాదిరిగే వస్తుంది, అదే టేస్ట్ ఉంటుంది. దీంట్లో ఇంకొకటి వేసుకోవాలి మనము. నెల్లూరు చేపల పులుసుకి స్పెషల్ ఏంటంటే మామిడికాయ అండి. పచ్చి మామిడికాయ ఇలా ముక్కల్లాగా కోసి వేసుకుంటారు. ఇలా వేసుకుంటే కూడా బాగుంటుంది, ముక్కలు కూడా మంచిగా తినొచ్చు తర్వాత. అందుకే మనకి చింతపండు తక్కువ పడుతుందండి. ఈ పులుపు టమాటా పులుపు ఉంటుంది కదా, అందుకని తక్కువ పడుతుంది. నేను చిన్న కాయ వేసానండి, ఇంత కాయ వేసాను. తర్వాత దీంట్లోకి బెండకాయలు వేసుకోవచ్చండి. బెండకాయలు కూడా వేస్తారు. బెండకాయలు వేస్తే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, నాలుగే నాలుగు బెండకాయలు ఇలా పొడుగ్గా కట్ చేసుకున్నాను. వీటిని కూడా వేసుకోండి, భలే రుచి వస్తుంది. ఒక్కసారి వీటిని కలపండి. కలపండి అంటే లోపలికంటే సరిపోతుంది. ఇంకా ముక్క ఉడుకుడు పట్టలేదు. ఇంక ఇప్పుడు అస్సలు మీరు ముక్కను కదిలించకండి. చూడండి, ఇలా ఉండాలి. ఉడికిన తర్వాత చిక్కగా అవుతుంది. ఇప్పుడు మనం దీన్ని ఏం చేసేది లేదండి, అన్నీ వేసాము. ఇంకా దీని మాలన దీన్ని ఉడకనివ్వాలి. తర్వాత చూద్దామండి. మూత పెట్టాల్సిన అవసరం కూడా లేదండి. చేప ముక్కలు ఎప్పుడైనా బాగా ఉడుకుతూనే టేస్ట్ ఉంటాయండి, లేకపోతే అంత పచ్చి వాసన వాటికి సరిగ్గా పట్టదనమాట ఈ పులుపులు కారాలు. అందుకనే ఒక టెన్ మినిట్స్ అయినా మంచిగా ఉడికించుకుందామా, సరేనా? చూడండి, చేపల పులుసు మంచిగా ఉడుకుతుంది. నెల్లూరు చేపల పులుసు గుమగుమలాడుతుంది. చాలా టేస్టీగా వచ్చిందండి. నేనైతే రుచి చూశాను, సూపర్ అదిరిపోతుంది, ఏమీ తక్కువ లేదు. అన్నంలోకైతే అదిరిపోతుందండి. జొన్న రొట్టె కూడా బాగుంటుంది. చూడండి, నేను వేసిన నూనె మొత్తం బయటకు వచ్చింది. పులుసు కూడా చూడండి, ఇప్పుడు ఇలా ఉందంటే చల్లగైన తర్వాత ఇంకా చిక్కబడుతుంది. చూడండి, ముక్కలు ఉడికిన తర్వాత ఇలా ఉబ్బుతాయి అన్నమాట, అట్లా పొంగినట్టుగా. చూడండి, ఇదిగో ఉడికిందంటే ఇదే నిదర్శనం. ఎంత బాగున్నాయో చూడండి, ఇలా పొంగుతాయి అన్నమాట, మంచిగా ఉడికినట్టు. ఇప్పుడు నేను దీన్ని స్టవ్ బంద్ చేస్తున్నాను. స్టవ్ బంద్ చేసి కొంచెం చల్లగైన తర్వాత చూద్దామండి. ఇప్పుడు నేను దీంట్లోకి కొత్తిమీర అండి, కొత్తిమీర వేసేసుకుంటున్నాను ఫైనల్గా. ఇంకా అంతే.
అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం కొంచెం ఇలా కలుపుకుందామండి. చూడండి, అంతే. ఒక్క రెండు నిమిషాల తర్వాత నేను స్టవ్ బంద్ చేస్తాను. ఓకే అండి, ఇప్పుడు నేను బంద్ చేస్తున్నాను స్టవ్. చూసారా నూనె ఎంత బాగా వచ్చిందో, కలర్ఫుల్గా ఉందండి. నేను సర్వింగ్ బౌల్లోకి మార్చుకున్నాక అప్పుడు చూద్దామండి. ఓకే అండి, నేను కూర దించేసాను. చాలా బాగా టేస్ట్గా వచ్చింది. ఒకసారి ఇలా మీరు చేసుకొని చూడండి. నెల్లూరు చేపల పులుసు చాలా బాగుంటుంది. ఇది జొన్న రొట్టెలకు కానీ రైస్లోకి కానీ సూపర్ ఉంటుందండి. ఓకే, మరి మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.